హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో మూడు తులాల నుంచి ఐదు తులాల లోపు బెస్ట్ హారం కలెక్షన్స్ని షేర్ చేయబోతూ ఉన్నానండి. కూకట్పల్లి Chandana Brothersలో లేటెస్ట్గా వచ్చినటువంటి హారం కలెక్షన్స్ని ఈ ఎపిసోడ్లో మనం చూడబోతూ ఉన్నాము. ఇందులో మనకు టూ లైన్ ప్యాటర్న్లో, సింగిల్ లైన్ ప్యాటర్న్లో, యూ షేప్లో డిజైన్ చేసినటువంటి మోడల్స్ అయితే ఉన్నాయండి. అండ్ that మనకు లైట్ వెయిట్లోనే గ్రాండ్గా కనిపించేలాగా డిజైన్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ కొన్ని ప్యాటర్న్స్ మనం టూ ఇన్ వన్గా కూడా యూస్ చేసుకోవచ్చండి. సో లేట్ చేయకుండా కలెక్షన్ అంతా కూడా క్లియర్గా అయితే ఒకసారి విజిట్ చేసేద్దామండి.
Kotha bangaru lokam.
First model చూస్తూ ఉన్నాము. యూ షేప్లో గ్రాండ్గా వచ్చినటువంటి ప్యాటర్న్ అండి. నెక్ పార్ట్లో వచ్చేప్పటికి టోటల్గా లక్ష్మీదేవిని ఇచ్చారండి. అదేవిధంగా చిటి చిట్టి కాసులు అండ్ పైనంత అమ్మవారిని అయితే హారంకి హైలైట్ చేశారు. సీజర్స్తో పాటు లాకెట్లో బిగ్ సైజ్లో ఎంబోజ్డ్ కార్వింగ్తో లక్ష్మీదేవిని ఇచ్చారు. అండ్ బీడ్స్తో పాటు పర్ల్స్ కూడా ఇంక్లూడ్ చేశారండి. వెయిట్ వచ్చేప్పటికి fifty two point double six grams of gold weight ఉందండి. ఇవాళ మనం చూసేటువంటి కలెక్షన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. కలెక్షన్ కూడా చాలా బాగున్నాయి. కాసుల హారాల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ని షేర్ చేస్తానండి. మీకు ఏ డిజైన్ నచ్చినా ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ అయితే చేసుకోవచ్చండి. అండ్ బ్యాక్ థ్రెడ్ వస్తుందండి ఇవాళ మనం చూసేటువంటి కలెక్షన్ అన్నింటికీ కూడా. బ్యాక్ చైన్స్ కావాలి అనుకుంటే సపరేట్గా మోడల్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. అలాగే ప్రెజెంట్ మనకు అక్షయ తృతీయ ఆఫర్ కూడా రన్ అవుతూ ఉందండి. ఎంత గోల్డ్ కొంటే అంత సిల్వర్ ఫ్రీగా అయితే ఇస్తూ ఉన్నారు. అండ్ ఆఫర్ అక్షయ తృతీయ వరకు ఉంటుంది. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి కలెక్షన్స్ని డైరెక్ట్గా చూసుకొని ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోండి. బెస్ట్ మోడల్స్ అండి. అన్నీ కూడా బ్యూటిఫుల్ డీటెయిలింగ్తో ఉంటాయి. లైట్ వెయిట్లో గ్రాండ్గా కనిపించేలాగా బెస్ట్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవే కాదు, మనం ఇయర్ రింగ్స్లో చూసుకున్న, నెక్లెసెస్లో చూసుకున్న, ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కావాలి అనుకున్న, డీప్ నక్షి కార్వింగ్లో కావాలి అనుకున్న, పచ్చి వర్క్లో కావాలి అనుకున్న డిజైన్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ అవ్వండి. వీడియోలో చూసేటువంటి కలెక్షన్స్లో మీకు ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు వాళ్ళకి చూపించి డైరెక్ట్గా ఆ ఆర్నమెంట్స్ని కూడా ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని చూసుకోవచ్చండి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ హారం చూడండి, టోటల్గా ట్రెడిషనల్ లుక్లో లక్ష్మీదేవితో వచ్చేసింది. అండ్ పికాక్స్ ఇచ్చారు. టోటల్ మువ్వల డ్రాప్స్ వచ్చాయండి. Forty three point five three grams ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు టూ లైన్ ప్యాటర్న్లో వచ్చినటువంటి హారం అనమాట. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. హారంలో మనకు ఫ్లవర్ డిజైన్తో పాటు లక్ష్మీదేవిని ఇచ్చారు. అండ్ టూ లైన్ ప్యాటర్న్లో మనకు అమ్మవారితో హైలైట్ అవుతూ వస్తుంది. లాకెట్ కూడా లక్ష్మీదేవితో ఇచ్చారండి. టోటల్ మువ్వల డ్రాప్స్ వచ్చాయండి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి fifty two point eight seven grams ఉంది. టూ లైన్ ప్యాటర్న్లో కూడా చాలా రకాల డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Every week new collection add అవుతూ ఉంటుంది కాబట్టి మీకు పాసిబిలిటీ ఉంటే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అయ్యి కలెక్షన్స్ని చూడండి అండి. ఇది ఇంకొక మోడల్ అండి. ఈ ప్యాటర్న్లో కూడా పికాక్స్ మరియు సైడ్ బ్రోచెస్ స్టోన్ ప్యాటర్న్లో వచ్చాయి. కెంపులు పచ్చలు ఇచ్చారండి. మువ్వల డ్రాప్స్ వచ్చేసాయి. అండ్ లాకెట్ కూడా డబల్ లాకెట్ విత్ లక్ష్మీదేవి వచ్చేసిందండి. వెయిట్ వచ్చేప్పటికి thirty seven point zero eight two గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ అండి.
యూ షేప్లో ఈ హారం కూడా చాలా గ్రాండ్గా అయితే డిజైన్ చేశారు. అండ్ that మనకు forty seven point three one గ్రామ్స్లో available ఉందండి. నెక్ పార్ట్లో మ్యాంగో ఫినిషింగ్ అండ్ తర్వాత మనకు పికాక్స్ అయితే వచ్చాయి. ఎంటైర్ హారంలో పికాక్స్తో పాటు మ్యాంగో ఫినిషింగ్ ఇచ్చారండి. అండ్ స్టోన్ ప్యాటర్న్లో చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ హైలైట్ అయ్యాయి. లాకెట్ కూడా double locket with beads highlight అవుతూ వచ్చింది. Forty seven point three one grams of gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా ఉంటారండి. అలాగే మన kotha bangaru lokam official Instagram పేజ్లో కూడా రెగ్యులర్గా అప్డేట్స్ అనేది వస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేస్తూ ఉండండి. అండ్ లక్ష్మీ హారంలో ఇది one more pattern forty four point one two grams ఉందండి. లైట్ వెయిట్లో చాలా గ్రాండ్గా ఉంది. అలాగే కాసు హారంలో మరొక ప్రిటీ డిజైన్ అండి. ఈ ప్యాటర్న్ కూడా మనకు నెక్ పార్ట్ వచ్చేప్పటికి లక్ష్మీదేవితో వస్తుంది. అమ్మవారి కాసులతో పాటు పైన అంతా కూడా హార్ట్ షేప్లో ఇచ్చారు. అండ్ పోటా స్టోన్స్తో పాటు ఆనెక్స్ స్టోన్స్ వచ్చాయండి. లాకెట్ కూడా లక్ష్మీదేవితో డిజైన్ చేశారు. బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ వచ్చేసాయి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి thirty seven point seven one five గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో యాంటిక్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి హారం. సో ఈ డిజైన్లో నెక్ పార్ట్ డ్రాప్ షేప్లో వస్తుంది. అలాగే సైడ్ బ్రోచర్ ఫ్లవర్ ప్యాటర్న్లో ఇచ్చారండి. మ్యాంగో ఫినిషింగ్తో పాటు లక్ష్మీదేవితో హైలైట్ చేశారు. సీజెట్స్తో పాటు కెంపులు పచ్చలు వచ్చేసాయండి. అండ్ వెయిట్ కూడా forty eight point two seven grams ఉంది. టోటల్గా మనకు మువ్వల డ్రాప్స్ అనేది ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అనమాట. నెక్స్ట్ హారం చూస్తూ ఉన్నామండి. ఈ మోడల్ కూడా లైట్ వెయిట్లో యూ షేప్లో వచ్చేసింది. ఈవెన్ మీకు థర్టీ వన్ గ్రామ్స్ నుంచి ఫార్టీ గ్రామ్స్ లోపల కలెక్షన్స్ కావాలి అనుకున్న స్టోర్లో చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఈ డిజైన్ కూడా మనకు thirty three point one six గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నటువంటి యూ షేప్ మోడల్ అనమాట. సింపుల్గా ఉంటాయండి అండ్ లైట్ వెయిట్లోనే వస్తాయి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు పికాక్ మోటివ్స్తో హైలైట్ అవుతూ వచ్చిన డిజైన్ అండి. సైడ్ కూడా సీజెట్స్ మరియు రూబీ స్టోన్స్తో ఫ్లవర్ డిజైన్ ఎలివేట్ అయింది. అండ్ కెంపులు పచ్చలు ఇచ్చారు. వీటితో పాటు మువ్వల డ్రాప్స్ వచ్చాయి. అండ్ ఎంబోజ్డ్ కావింగ్తో అమ్మవారు అయితే వచ్చేసారండి. అండ్ వెయిట్ కూడా forty two point seven four గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే మరొక ప్యాటర్న్ చూసేద్దామండి. సో ఈ డిజైన్ చూసుకుంటే మనకు టూ లైన్ ప్యాటర్న్లోని వన్ మోర్ హారం అనమాట. అండ్ డ్రాప్ షేప్లో నెక్ పార్ట్ అంతా హైలైట్ అయిందండి. అలాగే మనకు వన్ లేయర్ వచ్చేప్పటికి డ్రాప్ షేప్లో అండ్ మరొక లేయర్ అంతా పికాక్ మోటివ్స్తో వచ్చింది. లాకెట్ కూడా గజలక్ష్మి అమ్మవారితో ఉందండి. అలాగే మువ్వల డ్రాప్స్ ఇచ్చారు. వెయిట్ వచ్చేప్పటికి forty one point nine three two grams ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో you షేప్లో ఇది వన్ మోర్ హారం అనమాట.
ఈ డిజైన్లో కూడా మనకు డ్రాప్ షేప్లో నెక్ పార్ట్ హైలైట్ అవుతుందండి. మ్యాంగో ఫినిషింగ్లో పికాక్ మోటివ్స్తో పాటు కెంపులు, పచ్చలు, సీజెడ్స్ వచ్చేసాయి. అండ్ టోటల్ పర్ల్ డ్రాప్స్ ఇచ్చారండి with double locket. Thirty three point eight nine two grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి యూ షేప్ హారం అండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ ప్యాటర్న్ కూడా మనకు లైట్ వెయిట్లోనే గ్రాండ్గా వచ్చింది. అండ్ that ఈ డిజైన్లో మనకు లక్ష్మీదేవితో పాటు పికాక్ మోటివ్స్, కెంపులు, పచ్చలతో పాటు సీజెడ్స్, అలాగే మువ్వల డ్రాప్స్ వచ్చాయండి. మువ్వల డ్రాప్స్తో వచ్చినటువంటి హారం కూడా మనకు వెరీ లైట్ వెయిట్లోనే కూకట్పల్లి Chandana brothersలో అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ అనేది ఇస్తారండి. అండ్ you షేప్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. టూ లైన్ ప్యాటర్న్లో వస్తుంది. అండ్ పికాక్ మోటివ్స్తో హైలైట్ అవుతూ డిజైన్ చేసినటువంటి హారం అండి. అండ్ సీజెడ్స్తో చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ అయితే హైలైట్ అయ్యాయి. లాకెట్ కూడా బిగ్ సైజ్లో వస్తుంది విత్ లక్ష్మీ అమ్మవారు. Forty seven point double zero seven grams of gold వెయిట్లో ఈ మోడల్ అవైలబుల్లో ఉందండి. యూ షేప్లో ఇది వన్ మోర్ హారం అండి. కాసు ప్యాటర్న్లో వస్తుంది. యాంటిక్ స్టైల్లో డిజైన్ చేశారండి. రెడ్డిష్ పాలిష్ వస్తుంది. కెంపులు, పచ్చలు, సీజెడ్స్ కూడా ఇచ్చారు. అదేవిధంగా టోటల్గా మనకు మువ్వలైతే వచ్చాయండి. లాకెట్ కూడా ఎంబోజ్ అవుతూ అమ్మవారితో డిజైన్ చేశారు. అండ్ వెయిట్ వచ్చేప్పటికి forty two point double five గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఈ ప్యాటర్న్ కూడా మనకు యూ షేప్లో వస్తుంది. అండ్ నెక్ పార్ట్ అంతా లక్ష్మీదేవితో ఇచ్చారు. And side brooches, సీజెడ్స్ విత్ ఎమరల్డ్ చిన్న ఫ్లవర్ ప్యాటర్న్ అనేది ఇచ్చారండి. టోటల్గా పికాక్ మోటివ్స్తో పాటు లాకెట్ లక్ష్మీదేవితో ఇచ్చేసారు. అండ్ మువ్వల డ్రాప్స్ వచ్చాయండి. వెయిట్ వచ్చేప్పటికి thirty eight point seven five గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. యూ షేప్లో మరొక హారం చూస్తూ ఉన్నామండి. ఈ మోడల్ కూడా మనకు డ్రాప్ షేప్తో నెక్ పార్ట్ హైలైట్ అవుతూ వస్తుంది. ఎంటైర్ హారం అంతా లక్ష్మీదేవితో డిజైన్ చేశారు. విత్ మువ్వల డ్రాప్స్ వచ్చిన వన్ మోర్ హారం అండి. ఈ డిజైన్ వెయిట్ కూడా thirty seven point seven one గ్రామ్స్లోనే available ఉందండి. ఇలా మనకు లైట్ వెయిట్లో అంటే నాలుగు తులాల లోపల బెస్ట్ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉందండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్. ఈ డిజైన్ కూడా మనకు బిలో ఫోర్ తులాస్లోనే వస్తుంది. అండ్ సైడ్ బ్రోచర్, అలాగే లక్ష్మీదేవితో పాటు రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ అయితే వచ్చాయండి. అలాగే బీ డ్రాప్స్తో పాటు మువ్వల డ్రాప్స్ ఇచ్చారు. అండ్ వెయిట్ వచ్చేప్పటికి thirty seven point double seven గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నటువంటి హారం అండి. బ్యాక్ థ్రెడ్ వస్తుంది. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి మనకు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. మ్యాంగో ఫినిషింగ్లో డిజైన్ చేసినటువంటి హారం. సో ఈ మోడల్ వచ్చేప్పటికి మనకు వడ్డానంగా కూడా యూస్ అవుతుందండి. సో ఫ్లెక్సిబుల్గా ఉంటుంది కాబట్టి మనం వడ్డానంగా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ డీటెయిలింగ్ కూడా చాలా బాగుందండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే ఫిఫ్టీ పాయింట్ జీరో ఫోర్ five గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి.
సో త్రీ లైన్ మోడల్లో లైట్ వెయిట్లో వచ్చినటువంటి హారం చూస్తూ ఉన్నామండి. సో సింపుల్గా ఉంటుంది అండ్ త్రీ లైన్ ప్యాటర్న్లో లైట్ వెయిట్లోనే వచ్చేసిందండి. లాకెట్ కూడా లక్ష్మీదేవితో ఇచ్చారు విత్ మువ్వల డ్రాప్స్. ఈ design thirty three point double one గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నటువంటి ప్యాటర్న్ అనమాట. అలాగే నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. త్రీ లైన్ మోడల్లో ఇది వన్ మోర్ డిజైన్ అండి. కొంచెం సిమిలర్ ప్యాటర్నే, బట్ డిజైన్ అనేది చేంజ్ అవుతుందండి. లాకెట్ కూడా మనకు ఫ్లవర్ మోటివ్తో వచ్చింది. వితౌట్ గాడ్ మోటివ్స్ కావాలి అనుకునే వాళ్ళకు ఈ ప్యాటర్న్ అయితే చాలా బాగుంటుందండి. థర్టీ ఫోర్ పాయింట్ ఫోర్ two గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అలాగే యూ షేప్లో టూ ఇన్ వన్ ప్యాటర్న్లో మరొక మ్యాంగో హారం చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్ కూడా మనకు రెడిష్ పాలిష్ అనేది వస్తుంది యాంటిక్ స్టైల్లో. అండ్ రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ ఇచ్చారండి. అలాగే సీజెట్స్ కూడా ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. ఫ్లెక్సిబుల్గా వచ్చినటువంటి హారం అండి. మ్యాంగో ఫినిషింగ్లో కూడా అమ్మవారిని ఇచ్చారు. అండ్ ఈ డిజైన్ కూడా మనము వడ్డానం కమ్ హారంగా యూస్ చేసుకోవచ్చు. Thirty seven point seven two grams ఉందండి. యూ షేప్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్. ఈ మోడల్లో కూడా లక్ష్మీ కాసులతో పాటు ఆల్టర్నేటివ్గా చిట్టి మ్యాంగోస్ని ఇంక్లూడ్ చేశారండి. పైనంతా ఎమరాల్డ్ స్టోన్స్ అండ్ మిడిల్లో వచ్చేప్పటికి రూబీ స్టోన్స్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. వడ్డానం మరియు హారంగా యూస్ చేసుకోవచ్చండి. టూ ఇన్ వన్ ప్యాటర్న్లో వస్తుంది ఫ్లెక్సిబుల్ హారం. థర్టీ పాయింట్ ఫోర్ నైన్ గ్రామ్స్లోనే ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అలాగే వి షేప్లో వన్ మోర్ హారం చూస్తూ ఉన్నామండి. లైట్ వెయిట్లోనే. యూ షేప్ వద్దు అనుకుంటే ఇలా మనకు వి షేప్ మోడల్లో కూడా హారాలు అయితే అవైలబుల్ ఉంటాయి. ఈ డిజైన్ కూడా మనకు కాసులు మరియు మ్యాంగో స్టైల్లో వస్తుంది. అండ్ కెంపులు పచ్చలు ఇచ్చారు. అండ్ లాకెట్తో వస్తుందండి. బిగ్ సైజ్లో లక్ష్మీ అమ్మవారి లాకెట్ అయితే వచ్చేసింది. వెయిట్ వచ్చేసి thirty seven point zero four గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఈ ప్యాటర్న్ కూడా మనకు వి షేప్లో వచ్చినటువంటి వన్ మోర్ డిజైన్ అనమాట. సేమ్ సిమిలర్ మోడల్ అండి. లక్ష్మీ కాసులు మరియు మ్యాంగో ఫినిషింగ్ వస్తుంది. కెంపులు పచ్చలు సీజెట్స్ ఇచ్చారు. అండ్ లాకెట్లో గజలక్ష్మి అమ్మవారు వచ్చారండి. అలాగే మ్యాంగో ఫినిషింగ్తో పాటు బీడ్స్ అండ్ పర్ల్స్ ఇచ్చేసారు. Thirty six point one nine grams ఉందండి. డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.